అసలు మనం ఇక్కడ ఆలోచించాల్సింది, నిజానికి కాల్పుల విరమణ ఒప్పందం ఆ ప్రపోజల్ తీసుకొచ్చింది పాకిస్తానేనంట. పాకిస్తాన్ డీజీఎంఓ స్థాయి అధికారి భారతదేశ డీజీఎంఓ స్థాయి అధికారితో ఫోన్లో సంప్రదింపులు జరిపి, అంటే ముందు అది వాళ్ళ మీద చైనా ఒత్తిడి ఉండొచ్చు, లేదా అమెరికా ఒత్తిడి ఉండొచ్చు, ఇతర దేశాలన్నీ కూడా నిన్న కొంచెం సీరియస్గానే G7 దేశాలు, ఇతర దేశాలన్నీ కూడా సీరియస్గానే, ఎందుకంటే యుద్ధం ముదురుతోంది కాబట్టి, స్థాయి పెరుగుతోంది, తీవ్రత పెరుగుతోంది కాబట్టి ఇతర దేశాలు స్పందించాయి. స్పందించి శాంతి ఒప్పందాలకు, రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాల కోసం చర్చలు జరుపుకోండి అని సూచించాయి. దాంతో పాకిస్తాన్ మీద ఒత్తిడి పెరగడంతో పాకిస్తానే మొదట, ఎందుకంటే మన మీద కాల్పులు ప్రారంభించింది పాకిస్తానే కాబట్టి పాకిస్తానే మొదట మన దేశంతో చర్చలకు వచ్చింది కాల్పుల విరమణ. సరే, ఒప్పుకున్నారు. 12వ తేదీన కూర్చుందాము, శాంతి చర్చలు జరుపుదాం అనుకున్నారు. అది జరిగి నిన్న సాయంత్రం 5 గంటలకు ఒక అఫీషియల్ ప్రెస్ నోట్ రిలీజ్ అయింది. మొదట డొనాల్డ్ ట్రంప్ ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. రెండు దేశాలు కూడా కాల్పుల విరమణకు ఒప్పుకున్నాయి, రెండు దేశాలు వివేకాన్ని జ్ఞానాన్ని మెచ్చుకుంటూ ఆయన సంథింగ్ ఒకటి పోస్ట్ చేశారు ట్విట్టర్లో. అది జరిగిన ఒక 10 నిమిషాల వ్యవధిలోనే మన విదేశాంగ శాఖ మంత్రి అండ్ మన విదేశాంగ శాఖ సెక్రటరీ వీళ్ళందరి నుంచి కూడా అఫీషియల్గా కొన్ని ప్రెస్ నోట్లు వచ్చాయి. ఇంకా కాల్పుల విరమణ అఫీషియల్గా జరిగింది, సాయంత్రం 5 గంటల తర్వాత నుంచి రెండు దేశాల మధ్య కాల్పులు ఉండవని. సర్లే బాగానే ఉందనుకున్నారు. మళ్ళీ రాత్రి 8 గంటల తర్వాత పాకిస్తాన్ నుంచి మళ్ళీ డ్రోన్లు వచ్చాయి. శ్రీనగర్ ప్రాంతంలోను, అంటే జమ్మూ కాశ్మీర్లోని కొన్ని ప్రాంతాలు, పంజాబ్లోని కొన్ని ప్రాంతాలు, ఏదైతే పాకిస్తాన్ మొదటి నుంచి టార్గెట్ చేస్తూ వస్తుందో ఆ ప్రాంతాల మీదకి మళ్ళీ నిన్న డ్రోన్లు ఓ 15-20 వరకు డ్రోన్లు వస్తూనే ఉన్నాయి, కాల్పులు జరుపుతూనే ఉన్నాయి. సో అంటే పాకిస్తానే కాల్పుల విరమణ ప్రపోజల్ని తీసుకొచ్చి పాకిస్తానే దాన్ని ఉల్లంఘించింది. బహుశా Pakistan army పాకిస్తాన్ కంట్రోల్లో ఉండట్లేదేమో, ఆ దేశ పాలకులు, ఆ దేశ విదేశాంగ శాఖ ప్రధానమంత్రి కంట్రోల్లో ఉండట్లేదేమో, Pakistan army మొత్తం ఉగ్రవాదుల కంట్రోల్లో ఉంటుందేమో, అందుకే వాళ్ళు కావాలని కయ్యానికి కాలు దూవుతున్నారేమో. నిజానికి కామన్ సెన్స్ ఉన్నా, ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్నా పాకిస్తాన్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ దేశంతో కూడా యుద్ధం చేయకూడదు. కానీ ఆ దేశ శ్రేయస్సు కోరుకునే వాళ్ళు అయితే యుద్ధం చేయరు, ఆ దేశ వినాశనం కోరుకున్న వాళ్ళు అయితేనే యుద్ధం చేస్తారు. బహుశా ఇక్కడ Pakistan army అక్కడ ఉన్న ముష్కరులు అంటే ఉగ్రవాదుల చేతుల్లో వాళ్ళ కంట్రోల్లో ఉండి ఉండాలి, అందుకే వాళ్ళ మాట వింటున్నారేమో. దేశ పరిస్థితిని అంచనా వేయకుండా, దేశ పాలకుల మాటలను పట్టించుకోకుండా, శాంతి చర్చలను, ఈ విరమణ ఒప్పందాలను ఏమాత్రం పట్టించుకోకుండా అదే జరిగి ఉంటుంది మేబీ. అందుకే నిన్న 3 గంటల వ్యవధిలోనే మళ్ళీ కాల్పులు జరిపారు. అది జరిగే కొద్దీ ఇంకా నిజానికి మనం ఒక్కటి మాత్రం చెప్పుకోవాలి, మన దేశం పూర్తిగా అటాక్ మోడ్లోకి వెళ్ళాల, పాకిస్తాన్ అటాక్ మోడ్లో ఉంది, మనం వాళ్ళు చేస్తున్న అటాక్ని తిప్పికొడుతున్నాం అంతే. మనమేమి సొంతంగా డ్రోన్లు కానీ క్షిపణులు కానీ మిసైల్స్ కానీ ఇంకా ఏమీ దూకుడుగా వెళ్ళట్లేదు. అంటే మనం మొదటి నుంచి యుద్ధం కోరుకోవట్లేదు, మనం కేవలం అక్కడ ఉగ్రవాదుల్ని మాత్రమే నాశనం చేయాలి, ఉగ్రవాదుల స్థావరాలు మాత్రమే ధ్వంసం చేయాలనుకున్నాం కాబట్టి అలా ఉంది. సో మరి ఈ విషయం మీద మీరేమంటారనేది కామెంట్ చేయండి. సో పత్రికల్లో ఏమొచ్చిందో అనేది కూడా ఒకసారి చూద్దాం.
ఇదిగోండి, కాల్పుల విరమణ గంటల్లోనే పాక్ ఉల్లంఘన, పోరు వీడేందుకు తొలుత రెండు దేశాల అంగీకారం, డీజీఎంఓల స్థాయి చర్చల్లో నిర్ణయం, శనివారం సాయంత్రం నుంచే అమల్లోకి, రాత్రి పొద్దుపోయాక కొంత మారిపోయిన పరిస్థితి, డ్రోన్లతో మళ్లీ దాడులకు తెగబడిన పాక్, పంజాబ్, గుజరాత్, రాజస్థాన్, కశ్మీర్లో బ్లాకౌట్ కొనసాగింపు, విరమణకు ముందు పాకిస్తాన్లో 8 సైనిక స్థావరాలను ధ్వంసం చేసిన భారత్, కాల్పుల విరమణలో పలు దేశాల దౌత్య ప్రయత్నాలు సఫలం అని ఈనాడులో రాసుకొచ్చారు. ఫలించిన అమెరికా దౌత్యం, పోరు విరమణకు ఒప్పించామన్న ట్రంప్, రంగంలోకి చైనా, సౌదీ అరేబియా, G7, Nawaz Sharif కూడా. అమెరికా మధ్యవర్తిత్వాన్ని ప్రస్తావించిన భారత్, భారత్ పాకిస్తాన్ పరస్పరం చర్చించుకొని విరమించుకున్నట్లు ప్రకటన. మన ట్రంప్ తాతేమో నేనే మాట్లాడాను రెండు దేశాలతో, లేట్ నైట్ వరకు రెండు దేశాలతో నేను మాట్లాడి ఒప్పించానని ఆయన ట్వీట్ చేశాడు. కానీ మన విదేశాంగ సెక్రటరీ విక్రమ్ మిశ్రీ ఆయన కావచ్చు, లేదా మన విదేశాంగ శాఖ మంత్రి కావచ్చు, అమెరికా ప్రస్తావన ఏమీ లేకుండా పాకిస్తాన్ వాళ్ళు ప్రపోజల్ పెట్టారు, డీజీఎంఓ నుంచి మనకు ఫోన్ వచ్చింది, మనం దాన్ని అంగీకరించాము, రెండు దేశాలు కూడా కాల్పుల విరమణ ఒప్పందం చేసుకున్నాయి అని చెప్పి మన దేశం అఫీషియల్గా ప్రకటించింది. సో అక్కడ మొత్తానికి ఒత్తిడి అయితే ఉంది. G7 దేశాలు, చైనా, సౌదీ అరేబియా వాళ్ళందరూ కూడా పాకిస్తాన్ మీద ఒత్తిడి తీసుకొచ్చినట్టుగా రాసుకొచ్చారు. నేషనల్ మీడియా కూడా అదే రాస్తోంది. భారత్ పాక్ ఉద్రిక్తతలు చల్లారినట్టే చల్లారి మళ్ళీ వేడందుకున్నాయి. అమెరికా మరికొన్ని దేశాల దౌత్యంతో రెండు దేశాల అంగీకారంతో శనివారం సాయంత్రం 5 గంటల నుంచి కాల్పుల విరమణ అమల్లోకి వచ్చింది. ఈ మేరకు సైనిక కార్యకలాపాల డైరెక్టర్ జనరల్ DGMO స్థాయిలో రెండు దేశాల అధికారుల మధ్య చర్చలు ఫలించాయి. అయితే కాసేపటిగా పాకిస్తాన్ మళ్లీ దాడులకు తెగబడింది. సరిహద్దులోని పలు ప్రాంతాలపైకి డ్రోన్లు ప్రయోగించింది అని రాసుకొచ్చారనమాట. ఈవెన్ సాక్షిలో కూడా విరమణ ఉల్లంఘన, పాకిస్తాన్ రెండు నాలుకల ధోరణి, కాల్పుల విరమణకు ఒప్పందం కోరి మరీ కుదుర్చుకున్న దాయాది, DGMO స్థాయి చర్చల్లో అంగీకారం, సాయంత్రం 5 నుంచి అమల్లోకి, కాసేపటికే మళ్లీ దాడులకు దిగిన పాక్, క్షిపణులు, డ్రోన్లు, సరిహద్దుల్లో కాల్పులు, దుర్మార్గ వైఖరిపై మండిపడ్డ భారత్, అత్యంత తీవ్రంగా పరిగణిస్తున్నాము, తక్షణం ఒప్పందానికి కట్టుబడండి, విదేశాంగ కార్యదర్శి మిశ్రీ హెచ్చరిక, ఒప్పందం కుదిర్చింది అమెరికానే, అంతకుముందు ట్రంప్ అనూహ్య ప్రకటన, ద్వైపాక్షిక ఒప్పందమేనన్న కేంద్రం. అలాగే ఆంధ్రజ్యోతిలో కూడా అదే రాశారు. విరమణ ఉల్లంఘన, కాల్పుల విరమణకు భారత్ పాక్ ఓకే, ఒప్పందం కుదిరిన గంటల్లోనే పాక్ ఉల్లంఘన అని రాత్రంతా జరిపిన చర్చలు ఫలించాయి. ట్రంప్ వెంటనే పాక్ విదేశాంగ మంత్రి థార్ సమర్థన, విరమణకు రెండు దేశాలు అంగీకరించాయని పోస్టు. పాక్ దిగి వచ్చింది, ఆ దేశ డీజీఎంఓ ఫోన్ చేశారు, మన డీజీఎంఓ అంగీకారం, రేపు మళ్ళీ ఇరు దేశాల డీజీఎంఓల భేటీ. విక్రమ్ మిశ్రీ, సింధు నిలిపివేత, వీసా ఆంక్షలు కొనసాగుతాయి, భారత్పై ఉగ్రదాడులను యుద్ధంగా పరిగణిస్తాము, మన షరతుల ప్రకారమే విరమణ ఉండాలని నమోదు. అంతే, మన షరతుల ప్రకారమే విరమణ ఉండాలి. మనం ఎంత చేసి, మనం నిజానికి యుద్ధం చేయలేదు, పాకిస్తానే మనతో యుద్ధం ప్రారంభించింది. సో ఇంత చేసిన తర్వాత మన షరతులు, మనం ఈ సింధు జలాలు నిలిపివేత కొనసాగాలి, పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులందరినీ మనకు అప్పచెప్పాలి. మెయిన్ కండిషన్ అది. పాకిస్తాన్లో ఎవరెవరైతే ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయో, ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళందరినీ మనకు అప్పచెప్పాలి.
లేదా వాళ్ళని చంపడానికైనా ఒప్పుకోవాలి. ఇది ప్రధానమైన డిమాండ్గా ఉండబోతోంది, షరతుగా ఉండబోతోంది. సాయంత్రం దాదాపు 5 గంటలు భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణపై తొలుత అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటన. ఆ తర్వాత పాక్ విదేశాంగ మంత్రి ఇషార్ దార్ సమర్థన. సాయంత్రం 6 గంటలకు విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ నిర్ధారణ. సాయంత్రం 5 గంటల నుంచే ఇరు దేశాల మధ్య పూర్తి స్థాయి కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చిందని ప్రకటన. యుద్ధం నిలిచినందుకు ఇరు దేశాల ప్రజల్లోనూ ఓ ఊరట, ఇప్పటికైనా ప్రశాంతత నెలకొంటుందనే ఆశాభావం. రాత్రి 9 గంటలు మోసమే జీవనవేదంగా భావించే పాకిస్తాన్ తన వక్రబుద్ధిని మరోసారి ప్రదర్శించింది. ఒప్పందం కుదిరి 4 గంటలు కూడా కాకుండానే కాల్పుల విరమణను యథేచ్ఛగా ఉల్లంఘించింది. భారత్ పాక్ సరిహద్దు వెంబడి పెద్ద సంఖ్యలో డ్రోన్లను ప్రయోగించింది. మన సైనిక పోస్టులపై పెద్ద ఎత్తున కాల్పులు జరిపింది. ఈ కాల్పుల్లో ఆర్ఎస్ పురాలో BSF SI ఒకరు వీరమరణం కూడా పొందారు. మరి ఇప్పుడు కాల్పుల విరమణ ఒప్పందం అమల్లో ఉన్నట్టా లేనట్టా? పాక్ దిగొచ్చిందా? పాక్ నమ్మక ద్రోహంపై భారత్ ఏం చేయనుంది? భారతీయులందరిలోనూ ఇది ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్న. ప్రశ్న లేదు, పాకిస్తాన్ని నమ్మడానికి లేదు. Pakistan army బహుశా వాళ్ళ కంట్రోల్లో, ఆ ప్రభుత్వ కంట్రోల్లో లేదు, ఉగ్రవాదుల కంట్రోల్లో ఉంది. ఉగ్రవాదులు ఎప్పుడూ కూడా వినాశనమే కోరుకుంటారు కాబట్టి వాళ్ళు దాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు అనుకోవచ్చు. ఆంధ్రప్రభలో కూడా ఇండోపాక్ యుద్ధ హైడ్రామా, కాల్పుల విరమణ అంతలోనే ఉల్లంఘన, 3 గంటలు ముచ్చట్లే అని చెప్పి ఇదొకటి రాసుకొచ్చారనమాట. శాంతికి సై యుద్ధం చర్య అని రాశారు. నిజమైన విజేత అని ఒక పకోడీ వార్త రాశారు ఇక్కడ. సో ఇవి 4 పత్రికల్లో కవర్ చేసిన అంశాలు. యుద్ధానికి సంబంధించి 4 పత్రికల్లో కూడా ఏమేమి ఇచ్చారు అనేది మనం చెప్పుకున్నాం కదా.